Welcome back to meetv. నేను మీ స్వాతి. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం జానకిరామపురం గ్రామంలో ప్రతిష్ఠించిన శ్రీ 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 విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర శివాలయంలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని భక్తులు తెల్లవారుజాము నుంచే పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ కమిటీ వారు భక్తులకు ఎటువంటి అసౌకర్యములు కలగకుండా అన్ని జాగ్రత్తలను తీసుకున్నారు. అలాగే ఉదయం స్వామివారి పూజ అనంతరం మధ్యాహ్నం శివాలయం వద్ద భారీ స్థాయిలో అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. జానకిరామపురం గ్రామంలో ఉండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా యొక్క అన్న సంతర్పణ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించారు. సాయంత్రం ఏడు గంటల నుండి స్వామివారికి అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించి లక్ష దీపాలు వెలిగించి లక్ష దీపారాధన కార్యక్రమం, జ్వాలా దీపారాధన నిర్వహించారు. ఉదయం నుంచి జరిగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి ఉత్సవంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు గాని అసౌకర్యాలు గాని కలగకుండా ఆలయ కమిటీ వారు అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. రోలుగుంట మండలం జానకిరాంపురం గ్రామం శ్రీ శ్రీ కాశీ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర దేవాలయం అండి. గత కొన్ని సంవత్సరాలుగా అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి దేవాలయం కట్టిన దగ్గర నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం కూడా మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమం, సాయంత్రం స్వామివారి ఊరేగింపు, అదే సాయంత్రం ఏడు గంటలకి లక్ష దీపాలు వెలిగించుతామండి. ఈరోజు ఉదయాన్నే నాలుగు గంటలకి స్వామివారికి పంచామృత అభిషేకాలు చేసామండి. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పంచామృత అభిషేకాలు జరిగాయి. తర్వాత నుంచి అన్న సంతర్పణ కార్యక్రమం స్టార్ట్ అయ్యి రెండు గంటల వరకు జరుగుతుంది. అన్న సంతర్పణ కార్యక్రమం అయిన తర్వాత ఐదు గంటల నుంచి స్వామివారి ఊరేగింపు ప్రారంభమైంది. ఊరేగింపు ప్రారంభమైన తర్వాత జ్వాలాతోరణం జరుగుతుంది. జ్వాలాతోరణం జరిగిన తర్వాత ఈ లక్ష దీపాల కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని మా గ్రామ ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. అలాగే పక్క గ్రామాల నుంచి కూడా చాలా మంది భక్తితో వస్తారు. రావడమే కాకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఆ స్వామివారి కృపకు పాత్రులు అవుతారని తెలియజేస్తున్నాం.
భక్తులందరికీ నమస్కారం. రోలుగుంట మండలం జానకిరాంపురం గ్రామంలో మా శివాలయం కట్టి తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది. ఈ తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి కార్తీక మాసం పౌర్ణమిలోని ఉదయం లెగిసి ఆ పూజా కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు చేసి అన్న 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 అన్నప్రసాదన చేసి సాయంత్రం ఆరున్నర ఏడు టైంకి దేవుణ్ణి ఊరేగించి లక్ష తదుపరి లక్ష జ్వాలాతోరణం వెలిగించి లక్ష దీపారాధన కార్యక్రమం ఎంతో వైభ వైభవంగా జరుపుకుంటున్నాము.
తదుపరి జ్వాలాతోరణం కార్యక్రమం ఎంతో సర్వరమ్యముగా.
దీనివల్ల మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. చుట్టుపక్కల గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా మా గ్రామానికి వచ్చి ఎంతో సంతోషంగా ప్రజలు ఈ జ్వాలాకారణ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మా గ్రామ ప్రజలందరికీ పెద్దలకి కూడా చాలా ఆనందకరంగా ఉన్నది. భక్తులు మమ్మల్ని ఆశీర్వదించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
ఏతే పూర్వార్క ఏతేషాం విరోధేన ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవుతోదైషవే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః యాతైష శివతమా శివం బభూవ తేదనుః శివాసరభ్యాయ తపదయానో రుద్రమృడయ యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాసిని శివానస్తనువా శంతమయా గిరిసంతా విజాకశేః యామిషం గిరిసంత హస్తే వివర్షస్తవే శివాం గిరితతాం కురు మాహిగంసేః పురుషం జగతో శివేన వచసా త్వా గిరిసాచ్ఛావతామసే యదా నః సర్వమిజ్జయదక్ష్మగం సుమనా అసతో అద్య భూతదధివక్తా ప్రథమో దైవ్యోభిషకో అహీగచ్చ సర్వాన్ సంవయన్ సర్వా చ యాతు ధాన్యః అసవ్యస్తామ్రో అరుణవతమృతమంగళः ఏచే మాగం రుద్రావితో నిక్షో సదా సహస్రాసో వైశాఖమేడైమహే అసవ్యోపసర్పతి నీలగ్రీవో విలోహితः ఉదైనం గోపా దృశన్ను దృశన్ను దహార్యः ఉదైనం విశ్వాభూతాని సదృశో మృడయాతినः. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.